నేను సిద్ధపడ్డాను. కానీ నీ బిడ్డ ద్వారా నువ్వు వాడుకున్నందుకు వందనాలు తండ్రి. ఈ సమయంలో కొద్ది నిమిషాలు జోయల్ గారు తన కుటుంబం కొరకు చెప్పటం కూడా సహాయం చేయి. యేసు నామం బట్టి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అంటే జోయల్ గారు అంటే మీకు ఎవరికి తెలియదు. ఆయనకి మేము, ఆయన ఒకప్పుడు రమణగా ఉన్నారు ఆయన. కానీ మేము ఆ స్థలంలో ప్రార్థన పెట్టినప్పుడు, ఆయన దేవుని నమ్ముకున్నప్పుడు మేము జోయలు, ఆయన భార్య పేరు వేస్తారు. మరి నాగరాజ్ అనే పేరు నేను వినలేదు, ఫ్రాన్సిస్ నాకు గుర్తు, అలవాటు. కనుక ఫ్రాన్సిస్ వీళ్ళందరికీ కూడా మరి పేర్లు మార్చారు తెనాలి అయ్యగారు. కనుక ఆయన మరి ఆయన జీవితంలో మారు మనసు పొందక ముందు కొన్ని విషయాలు మాకు తెలుసు. మరి ఆయన ఎంతవరకు ఒప్పుకున్నారో నాకైతే తెలియదు. ఆ విషయాలన్నింటి గురికి ఆయన ఎంతవరకు పశ్చాత్తాపడి ఆయన చేసిన వాటి కొరకు ఎంత కన్నీరు కార్చారో, వాటి కొరకు ఆయన క్షమార్పణ పొందారో నాకు తెలియదు. అంటే తెలిసింది ఏంటంటే ఆయన భక్తి ప్రారంభించారు, ప్రార్థనకు రావటం అయ్యే నాకు తెలుసు. కానీ తాను చేసిన దోషముల కొరకు, అనేకమైన వాటి కొరకు మరి ఆయన దేవుని సన్నిధానంలో ఎంత పశ్చాత్తాపడి కన్నీరు కార్చారో అది దేవునికి ఆయనకే తెలుస్తుంది. కనుక ఇక్కడ దేవుని వాక్యంలో లేవి కాండం 20 అధ్యాయము 20 వచనంలో ఏముందంటే, కాబట్టి మీరు నివసించినట్లు నేను ఏ దేశమునకు మిమ్మను తీసుకుని పోతున్నానో ఆ దేశం మిమ్మను కక్కివేయకున్నట్లు మీరును నా కట్టలన్నిటినీ నా విధులన్నిటిని అనుసరించి నడుచుకునేవాలేను. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ లేవి కాండంలో. దేవుడు మోషే ద్వారా అనేకమైన విషయాలు బయలుపరిచాడు ఇశ్రాయేలు ప్రజలకు. కనుక అప్పుడు ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు బోధించాడు. ఈ దినాల్లో మనం కూడా ఇశ్రాయేలుగా మార్చబడ్డాం అని చెప్పుకున్నాం అంతవరకే. కానీ ఇశ్రాయేలు కాదు మనం. కనుక ఎప్పుడు మనం ఇశ్రాయేలు అంటే ప్రభు ఏమన్నాడు ఇక్కడ, కాబట్టి మీరు నివసించినట్లు నేను ఏ దేశమునకు మిమ్మను తీసుకుని పోతున్నానో ఆ దేశం మిమ్మను కక్కివేయకున్నట్లు. దేవుడు ఏ దేశానికి తీసుకుని వెళ్తానికి ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుండి బయటకు తీసుకొచ్చాడు? కనాను దేశం ఇవ్వటానికి కదా. కనుక ఆ కనాను దేశానికి వెళ్ళకముందు ఏమన్నాడు? ఆయన ఆజ్ఞలు ఆయన విధులు గైకోమని దేవుడు చెప్పాడు ఇశ్రాయేలు ప్రజలు. ఈ దినాల్లో మనకు కూడా అదే బోధిస్తున్నాడు ప్రభు. ఆయన ఆజ్ఞలు ఆయన విధులు మనం గైకొన్నప్పుడే ఆ కనాను మనం చేస్తాం. ఆయన ఆజ్ఞలు గైకొనకుండా ఆయన విధులు మనం గైకొనకుండా మనం ఎంత భక్తి చేసినా ఏమీ ప్రయోజనం లేదు.
కనుక నా ఆజ్ఞలు నా విధులు గైకున్నప్పుడు నేను ఏ దేశానికి మిమ్మల్ని తీసుకెళ్ళాలనుకుంటున్నానో ఆ దేశం మిమ్మల్ని కక్కివేయకూడదు. ఆ దేశం ఏది? పరలోకం. కనుక ఆయన ఆజ్ఞలు ఆయన విధులు గైకొనకుండా మనం చనిపోయామనుకో, మనం క్రైస్తవులు అని పేరు పెట్టుకుంటాం కదా, అనేకమైన పేర్లు, యాకోబు లేకపోతే యోసేపు, ఫ్రాన్సిస్, జోయలు, ఇవన్నీ దేవుని నామం పేర్లే. కానీ పేర్లు ఎట్టుకున్నంతరానే మనం చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాక ఆ పరలోకంలో మనకు నివాస స్థలం దొరుకుతుంది అని ఎన్నడూ కూడా నమ్మొద్దు. ఎన్నడూ మీరు ఆ ఆలోచనే రాకూడదు. ఎప్పుడు మనం ఆ దేశానికి వెళ్ళినప్పుడు, ఆ కానాన్ దేశం వెళ్ళినప్పుడు ఆయన ఆజ్ఞలు ఆయన విధులు మనం ఎంతవరకు గైకొని చనిపోతామో అప్పుడు ఆ దేశం మనం కక్కివేయదు. జోషా గారు చెప్పారు కదా, నేత్రాశ, జీవడము, శరీరాశ, ఇవన్నీ కూడా దేవుని వాక్యము, ఆజ్ఞలు, దేవుడిచ్చిన ఆజ్ఞలు, ఆయన విధులు, ఇవన్నీ కూడా మోషేతో మాట్లాడి చెప్పాడు. ఇవన్నీ కూడా దేవుడు అవి అనుసరించి మనం చనిపోయినప్పుడు ఆ నీతిని మరణము, నీతి మరణము నుండి రక్షించును. కనుక ఆ నీతి మనం కలిగి మనం చనిపోతే ఆ నీతి పరలోకంలో పాతాళమనే మరణం, రెండు మరణాన్ని మనం జయించగలుగుతాం. లేదా ఇలాంటి తందాంతో కూడా భక్తి చేతే మనం జయించలేము. ఆ పరలోక రాజ్యం మనల్ని కక్కివేద్దంతే. అక్కడ మనకు స్థలము లేదు. ఏ అవినీతి, చిన్న లోటు, లేదా చిన్న అసూయ, లేదా చిన్న ప్రేమహీనత, లేదా చిన్న భక్తిహీనత మనలో ఉంటే మనం అక్కడి నుండి కక్కివేయబడి ఎక్కడికి వెళ్తాం? పాతాళం అనే నరకంలోకి పడతాం. ఆ దేశం మనల్ని కక్కివేస్తే. అందుకే ప్రభు ఏమన్నాడు, పెండ్లి వస్త్రం లేకుండా ఇక్కడికి ఎలాగొచ్చావు నువ్వు అని ఒక వ్యక్తి పెండ్లి విందులో చేరినప్పుడు అది ఏం ధరించుకోలేదు, పెండ్లి వస్త్రం లేదు ఆయనకి. మాసిపోయిన గుడ్డలతో మామూలు సామాన్యమైన నీతి ఇందులో చేరాడు ఆయన. చేరినప్పుడు ప్రభు అందరినీ కలయి చూసినాడు. ఈ పెండ్లి విందుకు వచ్చిన ఈయన కూడా కలయి చూసినప్పుడు, నువ్వు పెండ్లి వస్త్రము లేకుండా ఇలాగ ఎలాగొచ్చావు నువ్వు, ఇతని కాళ్ళు చేతులు కట్టి పాతాళంలో త్రోసివేయమని ప్రభు బోధించాడు కదా. ఎక్కడికి? మనం పెండ్లి వస్త్రం ధరించుకోవాలా. పెద్ద పెద్ద బోధలు చేయొచ్చు, అందరూ సేవకులే ఈ దినాల్లో కదా. వాళ్ళు చూసినప్పుడు నాకు ఎంతో ఆశ్చర్యమేది, ఏంటి ప్రభువా వీళ్ళందరూ సేవకులేనా? ఎంతవరకు దేవుని పిలుపు, దేవుని వాగ్దానాలు, ఎంతవరకు దేవుడు నీతో మాట్లాడాడా దేవుని సేవ చేయమని?
ఎంతవరకు మనం దేవుని వాక్యం ప్రకారం నడిచి బోధ చేయగలుగుతున్నామా? అప్పుడు దేవుడు మనల్ని ఎన్నుకొని ప్రశస్తమైన పెండ్లి వస్త్రం ధరింపజేస్తాడు దేవుడు మనకి. నీతని వస్త్రం కావాలి. నీతని వస్త్రం లేకపోతే మనం చనిపోయినప్పుడు మనం క్రైస్తవులమని పెట్టుకున్నామంతే. చాలామంది యూట్యూబ్లో బోధలు చేస్తారు, పాటలు పాడతారు. నాకు అవి ఎక్కువ వినలేను నేను. ప్రక్క నుండి వాళ్ళు అవిధేలుగానే ఉంటారు, బోధలు చేస్తారు, ప్రార్థనలు చేస్తారు, పాటలు పాడుతూ ఉంటారు. ఎందుకు అలాంటి, ఎందుకు గవర్నమెంట్ కానీ లోకానికి కానీ ఏమైనా మాదిర వాళ్ళ భక్తి, లేకపోతే ఒక అన్యులకు మాదిర వాళ్ళ భక్తి. మనం కలమాడుకుంటాం, గుద్దులాడుకుంటూ ఉంటాం కదా. ఈ విధమైన పోరాటాలు దేవుడు ఏం చెప్పాడు? ఎవరితోనూ కలహించొద్దని ప్రభు చెప్పాడు. ఎవరితోనూ నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేయి మోకాళ్ళలోని అన్నాడు. కానీ అందరు గవర్నమెంట్ మీదకి పోరాటాలు. దేవుడు ఏం చెప్పాడు? నేను వచ్చే ముందు అన్నీ జరుగుతాయి, ఇవన్నీ నా రాకడ గుర్తని ప్రభు చెప్పాడు. కనుక జరుగుతున్నాయి అంతే. అటువంటి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. నేను అదే ప్రార్థన చేస్తాను. ప్రభు, క్రైస్తవులు ఎంతో ఇబ్బందులు ఉన్నారు. అనేక మంది పాస్టర్లు అనేకులను కొడుతున్నారు, మందిరాలు కాల్చేస్తున్నారు. ప్రభు, వాళ్ళు శ్రమలో ఉన్నారు, వారిని నువ్వు సహాయం చేయము. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు అలాంటి వాళ్ళ కొరకు. ఎంతోమంది పాస్టర్లని మందిరాలు కాల్చేసి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు కదా ప్రభా. అలాంటి శ్రమ మనకొస్తే మనం నిలబడగలుగుతామా భక్తిలో? అంతవరకు సహించి నిలబడిన వాడే నా రాజ్యమునకు పాత్రుడని ప్రభు సెలవిస్తున్నాడు. మనం నిలబడే భక్తి లేదు కదా. ఎవరైనా మనతో కలహించినప్పుడు వెంటనే వాళ్ళ మీద కలహానికి వెళ్ళిపోతాం. అదేం భక్తి మనది? దేవుడు అది నేర్పించాడు మనకి. సహించుకోమన్నాడు. 5వ అధ్యాయం, మత్తయి 5వ అధ్యాయంలో ఏముంది? నా నిమిత్తం మిమ్మల్ని మనుషులు నిందించి హింసించి మీ మీద చెడ్డగా మాట్లాడినప్పుడు సంతోషించి ఆనందించుడి. అది భక్తి. అప్పుడు మనం చనిపోయినప్పుడు పరలోకంలోకి వెళ్తే ఆ రాజ్యం కానాన్ దేశం వెళ్ళినప్పుడు అక్కడ మనం కక్కివేయబడం పాతాళంలోనికి, లేకపోతే కక్కివేయబడతాం అంతే. మోషేని దేవుడు ఏం చేశాడు? ద్రోహులారా అన్నందుకే దేవుడు ఆ కానాన్ దేశం చూపించకుండా ఆ కానాన్ దేశం ఆ పర్వతం మీదకి ఎక్కించి అక్కడే ఆ కానాన్ దేశం చూపించి తీసుకున్నాడే. ఒక్క మాట ద్రోహులారా అన్నది. మన నోటి మాటలతో ఎన్నిసార్లు ద్రోహ మాటలు మాట్లాడతాం, ఎన్నిసార్లు అపవిత్రమైన మాటలు.
ఎన్నిసార్లు కొండెములతో మాట్లాడు, మీ మాటలను బట్టి మీరు తీర్పు తీర్చబడతారని దేవుని వాక్యంలో ఉంది కదా. మనం మాటలను బట్టే తీర్పు తీర్చబడతాం. ఒకసారి నేను కారులో ప్రయాణమై వెళ్తున్నప్పుడు నాకు ఒక అంటే ఇతరుల మీద, ఇతర కుటుంబం మీద ఒకలాంటి మంచి తలంపు రాలేదు. నేను కారులో ప్రయాణం వెళ్తున్నాను కానీ అది నాకు ఆ తలంపు వచ్చినట్టు నాకు దేవునికి తెలుసు, అంతే కదా. మనుషులు ఎవరూ నన్ను గ్రహించలేరు కదా. అప్పుడు ఎందుకు నాకు ఇలాంటి తలంపు వచ్చింది ప్రభా, ఎందుకు ఇలాంటి దుర్బుద్ధితో కూడిన ఆలోచన నాకు ఎందుకు రావాలి అని దేవుని దగ్గర క్షమాపణ అడుక్కుని చాలా దూరం కారులో ప్రయాణం వెళ్తున్నాను కానీ నా మనసులో నెమ్మది రాలేదు. అప్పుడు దేవుడు నేను క్షమాపణ అడగగా దేవుని అడుక్కోగా అడుక్కోగా కొంత దూరం వెళ్ళాక నా హృదయం శాంతించింది. ఒక చిన్న ఆలోచనే. అలాంటి ఎన్ని ఆలోచనలు మనకు వస్తున్నాయి, వాటి కొరకు పశ్చాత్తాపం ఉందా మనకి? వాటి కొరకు కన్నీరు కాచి ప్రభా నాకెందుకు ఇలాంటి దుర్బుద్ధితో కూడిన తలంపు వచ్చింది అని నువ్వు కన్నీరు కాచినప్పుడే మనం దేవుని దగ్గర ఆ కానాన్ దేశంలో మనం కక్కి వేయబడకుండా కానాన్ దేశంలో ఉండగలుగుతాం మనం. అందుకే హెబ్రీ పత్రిక 11 అధ్యాయం 15, 16 చదవండి. హెబ్రీ 15:16.
వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకముందుకున్న
ఏమనుంది? మనం ఏ దేశం నుండి వచ్చాం? ఆ దేశం మరలా వెళ్ళటకు వీలు కలుగునట్లు ఆ దేశమును మీరు జ్ఞాపకం చేసుకోమని దేవుని వాక్యంలో ఉంది. ఏ దేశం నుండి వచ్చాము మనం? మనం దేవుని దగ్గర నుండి వచ్చాము, మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళాలి. కనుక ఆ దేశం వెళ్ళటకు మనకు వీలు కలగాలంటే మనం ఏం చేయాలి? దేవుని ఆజ్ఞలు ఆయన విధులు మనం గైకోవాలి. అంతేగాని ఏదో బోధ చేసాను, పాటలు పాడేసాను అంటే దేవునికి ఇష్టం కాదు. అలాంటి భక్తి దేవుడు ఆయన కోరుకోలేదు, ఆయన అసహించుకుంటాడు అలాంటి మెట్టుని. ఎప్పుడు మనం తగ్గించుకుని విరిగి నలిగిన హృదయంతో తగ్గింపుతో ఎల్లప్పుడూ దేవుని సన్నిధానంలో దావీదు వాళ్ళ కన్నీరు కార్చాల. దావీదు ఎల్లప్పుడూ కన్నీరు కార్చేవాడు కదా. నా ప్రార్థన వలన నా గొంతుకు ఎండిపోతుంది, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది. దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణం నీ కొరకు ఆశపడుతుంది, ఆశపడుతుంది. దినాలు మన ప్రాణము మన ఆత్మ దేని కొరకు ఆశపడుతుంది? ఈ లోకం కొరకు. గతించిపోయి ఈ లోకం కొరకు ఆశపడుతూ ఉంటుంది మన ఆత్మ, మన ప్రాణం. అందుకే దావీదు ఏమన్నాడు?
నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. ఆయన చేసిన ఉపకారాలు దేనిని మర్చిపో. దేవుని వల్ల మనం ఎన్నో ఉపకారాలు అనుభవిస్తున్నాం. వ్యాధుల్లో, మన లేముల్లో, మన కష్టాల్లో ఎన్నో దేవుని వల్ల అనుభవిస్తున్నాం ఆయన కృపలో. కానీ ఆయన స్తుతించేవారుగా మనం ఉన్నామా? ఆయన మనం ఘనపరిచేవారుగా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మర్చిపోవద్దు. ఆయన ఎన్నో ఉపకారాలు మన పట్ల చేస్తున్నాడు, కానీ మనం మర్చిపోతున్నామంతే. దేవుని స్తుతించేవారుగా, ఆయన ఆజ్ఞలు మనం గైకొనేవారుగా, ఆయన విధులు మనం గైకొనేవారుగా మనం లేం. 16 వచనం కూడా చదువు.
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
ఏ దేశము? అయితే వారు శ్రేష్టమైన దేశము, పరలోక దేశమును
కోరుచున్నారు.
చదువు.
అందుచేత తాను వారి దేవుడిని అనిపించుకున్నటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
అలాంటి వారిని గురించి దేవుడంట సిగ్గుపడ్డంట. మనల్ని ఎవరు? ఆయన ఆజ్ఞలు ఆయన విధులు గైకొని వారి విషయంలో దేవుడు ఎన్నడూ సిగ్గుపడడు. ఆయన ఆజ్ఞలు ఆయన విధులు గైకొనకపోతే మనల్ని చూసి ఆయన సిగ్గుపడతారు. ఏంటి వీళ్ళు ఇంత వాక్యమని. భూలోకంలో ఎన్నో బోధలు చేశారు వీళ్ళు, ఎన్నో పాటలు పాడారు, దేవుని బిడ్డలు అనిపించుకున్నారు, నా నామం ధరించారు, బాప్తిసాలు ప్రభురాత్రి భోజనాలు తీసుకున్నారు. కానీ నా ఆజ్ఞలు నా విధులు గైకొన్నారా వీళ్ళు? ఇలాంటి వారిని చూసి నేను సిగ్గుపడతాను అంటున్నాడు ప్రభు. మనలాంటి భక్తిహీనుల వైపు చూసి, ఒకవేళ భక్తి ఉందనుకుంటావేమో నాకు తెలియదు, నీలో ఎంత భక్తి ఉందో, ఎంత ప్రార్థన ఉందో, ఎంత తగ్గింపు ఉందో దేవునికి నీకే తెలియను కదా. అందుకే మనల్ని చూసి దేవుడు సిగ్గుపడకూడదు. అయ్యో నా కుమారుడు భూలోకంలో ఎంతో నమ్మకమైన శ్రేష్టమైన భక్తి చేశాడు కదా. నోవహు ఎంతో నమ్మకమైన భక్తి చేశాడు. ఆయన కుమారులతో కోడళ్ళతో ఎంతో భక్తి చేయగలిగాడు నోవహు. ఆ దినాల్లో నోవహు అక్కడే నీతిమంతుడు. ఆ దినాల్లో నోవహు కుటుంబాన్ని దేవుడు కోరుకున్నాడు. ఎనమండుగురు ఆ నీటి ద్వారా రక్షించబడ్డారు. కనుక అలాంటి మెట్టు మనం ఈ భూలోకంలో మనం చూపించాలి ఇతరులకి. అలాంటి మెట్టు మనం కలిగి ఉన్నప్పుడు, అలాంటి విశ్వాస సంబంధమైన భక్తి మనం చేసినప్పుడు దేవుడు మన విషయంలో ఎన్నడూ కూడా సిగ్గుపడడు. మనం చనిపోయినప్పుడు స్వేచ్ఛగా అనేకులతో దేవుడు మాట్లాడాడు. ఇదిగో ప్రభు నా తండ్రితో ప్రభు మాట్లాడాడు. ఇదిగో 10 మంది దేవదూతలను నా తండ్రి చనిపోక ముందు రాత్రి వచ్చి, అమ్మా 10 మంది దేవదూతలు వచ్చారు నన్ను తీసుకెళ్తాను. అదిగో క్రీస్తు ప్రభు వస్తున్నాడు, జీపేసుకు నన్ను తీసుకెళ్తాడు. నాకు పరలోకంలో భవనం కట్ట అది చెప్పాలి చనిపోకముందు నీతిమంతుడు.
అది చెప్పి చనిపోవాలంతే. దేవుడు నాకు కనపడ్డాడు, దేవుడు నాకు చూపించాడు, దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నాను, నా గురించి మీరు చింతపడద్దు, నన్ను దేవుడు పిలుచుకున్నాడు. అటువంటి సాక్ష్యం మనం కలిగి ఉన్నాం ఈ లోకంలో. అలాంటి భక్తిని మనం చేయగలుగుతున్నామా ఈ లోకంలో? ధైర్యంగా దేవుని దగ్గరికి వెళ్ళిపోగలుగుతాము. అలాంటి మెట్టు మనం సంపాదించుకున్నప్పుడు ఏ విశ్వాసం రాదు. కనుక మనల్ని పరలోకంలో చేరాలంటే, ఆ పరలోకం మనల్ని కక్కివేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆయన ఆజ్ఞలు, ఆయన విధులు మనం గైకొనాలి. కనుక ఈ దినాల్లో మన భక్తి ద్వారా అనేకులు రక్షించబడినట్లు, మరి ముఖ్యంగా ఈ కుటుంబం మరి ఎంతో, నేను ఉపవాస ప్రార్థనకు వచ్చినప్పుడు భీమవరంలో పండుకుని పోయేదాన్ని. ఇక్కడ జోయల్ ఇంట్లోనే నేను పండుకునేదాన్ని ఎక్కువ. వాళ్ళు చక్కగా మంచం వేసేవారు, టీ అంటే టీ, తెల్లారి దగ్గర టిఫిన్లు అన్నీ కూడా నాకు వాళ్ళు ఎంతో ప్రేమతో నా కొరకు సిద్ధపరిచించేవారు. వాళ్ళు ఎక్కువగా నేను జోయల్ ఇంట్లోనే పండుకునేదాన్ని శనివారం ఉపవాస ప్రార్థనకు వచ్చినప్పుడు. కనుక ఆ కుటుంబం విడిచి వెళ్ళిపోయిన జోయలకు మరి ఆయన భార్య ఫ్రాన్సిస్ కూడా ఎంతో ప్రేమించేవాడు నన్ను. ఎంతో దగ్గరుండి నేను నర్సీపట్నం వెళ్ళాలంటే జోగంపేట తీసుకొచ్చి దిగబెట్టి అప్పుడు వెళ్ళేవాడు. కనుక ఆ కుమారుడు పెళ్లి కాకుండానే మరి జోయల్ చనిపోయాడు. మరి ఆ కుటుంబం, ఆ కుమారుడి విషయంలో మనం అందరం కూడా మరి సంఘమంతా కూడా భారం కలిగి ఆ తండ్రి లేని లోటు ప్రభు తీర్చేలాగా మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
ఈ సమయంలో మన మధ్యలో జాన్ గారు ఉన్నారు.